kaki, కొంగ, నీటి కుంభం. ఒకసారి ఒక పెద్ద అరణ్యంలో తీవ్ర దప్పిక వచ్చింది. చెట్లు ఎండిపోయాయి, నదులు వడలిపోయాయి, చెరువులు ఖాళీ అయ్యాయి. పక్షులు, జంతువులు దాహంతో నలిగిపోతూ ఉండేవి. ఒకరోజు ఒక కాకి నీళ్లు వెతుకుతూ ఎక్కడికక్కడ తిరిగింది. ఎన్ని చోట్ల వెతికినా తాగడానికి తగినంత నీళ్లు దొరకలేదు. చివరకు ఒక పాత నీటి కుంభం కనబడింది. ధన్యవాదాలు, ఇక్కడ నీళ్లు ఉన్నాయి అనుకుని కాకి వెంటనే అటువైపు ఎగిరి వెళ్ళింది. కాని కుంభంలో నీరు చాలా లోతుగా ఉంది. అప్పుడు అక్కడ ఒక కొంగ వచ్చింది. నన్ను కూడా నీళ్లు తాగనివ్వవా అని అడిగింది. కాకి తలూపి, కాని నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి, మనం ఎలా తాగగలం అంది. కొంగ దాని పొడవాటి ముక్కుతో లోపలికి వెళ్లి నీళ్లు తాగడానికి ప్రయత్నించింది. కాని కుంభం మెడ చాలా చిన్నగా ఉండటంతో కొంగ నీటిని తాగలేకపోయింది. కాకి ఆలోచన చేసింది. అప్పుడు దానికి ఒక తెలివైన ఉపాయం కనిపించింది. దగ్గరలో ఉన్న రాళ్లను ఒకటి తర్వాత ఒకటి తీసుకుని కుంభంలో వేసింది. రాళ్ల వల్ల నీటి మట్టం పైకి రావడంతో కాకి సులభంగా నీటిని తాగింది. కొంగ ఆశ్చర్యపోయింది. బహుశా నేను ఇలాగే చేయగలనేమో అని భావించి కొంగ కూడా రాళ్లు వేయడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికి నీరు మరింత పైకి వచ్చి కొంగ కూడా తాగగలిగింది. మొరల్తు తెలివిగా ఆలోచిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు.
Subscribe for more videos.